కోటబొమ్మాలిలో వెలిసిన కొత్తమ్మ తల్లికి కేంద్ర రాష్ట్ర మంత్రులు కింజరాపు రామ్మోహన్ నాయుడు, అచ్చెన్నాయుడు మంగళవారం పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆలయం ఈవో రాధాకృష్ణ సాధారణంగా వారిని ఆహ్వానించారు. పట్టు వస్త్రాలు సమర్పించిన అనంతరం అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు.
కొత్తమ్మ తల్లి ఉత్సవాల్లో పాల్గొన్న కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దైవం, కోర్కెలు తీర్చే కల్పవల్లి కోటబొమ్మాలి కొత్తమ్మ తల్లి శతాబ్ది ఉత్సవాల్లో రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడుతో కలిసి కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పాల్గొన్నారు. ప్రసిద్ధికెక్కిన ఈ యాత్ర వందేళ్లు పూర్తి చేసుకోవడంతో శతాబ్ది ఉత్సవాల పేరుతో ఈ ఏటా ప్రభుత్వం మరింత ఘనంగా నిర్వహిస్తోంది. తొలుత ఆలయ అర్చకులు, పాలక మండలి సభ్యులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. అక్కడి ఆలయం లోపలికి చేరుకున్న రామ్మోహన్ నాయుడు, అచ్చెన్నాయుడులు అమ్మవారికి పట్టు వస్త్రాలు, ఫల పుష్పాలు సమర్పించారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయ అర్చకులు వేద మంత్రోచ్చరణల మధ్య ఆశీర్వాదం అందించారు. స్థానిక మహిళల కోలాట నృత్యాన్ని ఆద్యంతం ఆసక్తిగా తిలకించారు. కూడలిలో ఉన్న దివంగత ఎర్రన్నాయుడు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. గ్రామంలోని గ్రామదేవత ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేశారు. బాబాయ్ అబ్బాయిలు వీధుల్లో తిరుగుతూ ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేస్తూ అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ ఉత్సవ ఉత్సాహాన్ని మరింత రెట్టింపు చేశారు. శతాబ్ది ఉత్సవాల్లో ప్రత్యేక ఆకర్షణగా ఏర్పాటు చేసిన హెలికాప్టర్ రైడ్, సెంట్రల్ లైటింగ్లను కేంద్ర రాష్ట్ర మంత్రులు ప్రారంభించారు. తమ పల్లె ప్రాంతానికి హెలికాప్టర్ రైడ్ తీసుకువచ్చి ఉత్సవాల్లో కొత్త శోభను తీసుకువచ్చినందుకు స్థానికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, ఎస్పీ మహేశ్వర్ రెడ్డి, సంయుక్త కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్, కింజారపు హరివరప్రసాద్, కింజారపు ప్రభాకర్ రావు, కొత్తమ్మ తల్లి ఆలయ కమిటీ సభ్యులు, స్థానిక ప్రజాప్రతినిధులు, నేతలు తదితరులు పాల్గొన్నారు.
ఉత్సవం చేసుకున్నాం. దీనికి రాష్ట్ర మంత్రి వర్యులు కుటుంబ సభ్యులు అచ్చెన్నాయుడు గారు, అలాగే జిల్లా కలెక్టర్ వర్యులు, జిల్లా యంత్రాంగం, వివిధ నాయకులు అందరి తాలూకా సమక్షంలో అంగరంగ వైభవంగా ఈ యొక్క కార్యక్రమం జరగడం, అందులో నేను కూడా పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమం ఒక పక్కన శత జయంతి ఉత్సవాలైతే రాష్ట్ర ప్రభుత్వం కూడా అధికారికంగా ప్రకటించి ఈ కార్యక్రమాన్ని ఎక్కడ ఎటువంటి లోటుపాట్లు లేకుండా అందరూ కూడా సమిష్టిగా కృషి చేసి గతంలో ఎన్నడూ జరగని విధంగా నా భూతో నా భవిష్యత్ అన్న విధంగా ఈ యొక్క కార్యక్రమం జరగడం, పెద్ద పెద్ద దేవాలయాల్లో ప్రముఖ కార్యక్రమాలు ఏ రకంగా పండగలు జరుపుకుంటామో దానికి ధీటుగా కోటబొమ్మాల్లో ఈరోజు ఈ కార్యక్రమం జరగడం అనేది చాలా అత్యంత విశేషంగా మేమందరం కూడా భావిస్తున్నాం. చాలా అత్యంత శక్తివంతమైనటువంటి కోటబొమ్మాలి కొత్తమ్మ తల్లికి ఈ మూడు రోజులు ఈ యొక్క ఉత్సవాల సందర్భంగా లక్షల మంది భక్తులు జిల్లా రాష్ట్ర నలుమూలల నుంచి కూడా వచ్చే పరిస్థితి ఉంటుంది. వాళ్ళకి అన్ని రకాలుగా ఏర్పాట్లన్నీ కూడా చేశాం. దానితో పాటు శోభాయాత్ర, రేపు ఆర్గనైజ్ చేసినటువంటి శోభాయాత్ర కూడా దారి పొడుగున కళా బృందాలతో, సాంస్కృతిక కార్యక్రమాలతో ఒక పక్కన స్పిరిచువాలిటీ, ఆధ్యాత్మికత కూడా బయటకు వచ్చే విధంగా చాలా చక్కగా ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమం అత్యంత విజయవంతం చేయడానికి గ్రామస్తులు, చుట్టుపక్కల ఉన్నటువంటి భక్తులు అందరూ కూడా విశేష ఆదరణతో ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. ఈసారి ప్రత్యేకత హెలికాప్టర్ రైడ్ కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు చేసి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు గతంలో అరసవల్లి కార్యక్రమంలో కూడా పెడితే, రథసప్తమి నాడు పెడితే విశేష స్పందన దానికోసం వచ్చింది. ఈరోజు ఇక్కడ కూడా భక్తులందరూ కూడా కోరుకున్నారు. దాని ప్రకారం హెలికాప్టర్ రైడ్ కూడా ఆర్గనైజ్ చేశాం. అలాగే ఈరోజు కోటబొమ్మాలి తాలూకా గ్రామం కానీ
నలభై రెండు సంవత్సరాల నుంచి రాజకీయంగా మా కుటుంబం ఈ ఎగుదు ఎదుగుదలకి ప్రధానమైనటువంటి కారణమైనటువంటి కోటబొమ్మాలి కొత్తమ్మ తల్లి యొక్క జాతర ఉత్సవాలు ప్రభుత్వం అధికారికంగా ప్రకటించి రెండవ సంవత్సరం అయితే, ఈ సంవత్సరం అమ్మవారు పుట్టి వంద సంవత్సరాలైనటువంటి సందర్భంగా శత జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. గతంలో చేశాం, అంతకు ముందు చేశాం, నలభై సంవత్సరాల నుంచి చేశాం. కానీ నా జీవితం ఈరోజు ధన్యమైంది. నభూతో నభవిష్యత్ అనే విధంగా ఇంతవరకు ఈ జిల్లాలో ఇటువంటి సంబరాలు ఎప్పుడూ జరపని విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నాం. ఈ కార్యక్రమానికి ఏదో కోటబొమ్మాలి మండలం, టెక్కలి నియోజకవర్గం, శ్రీకాకుళం జిల్లా కాదు, ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి భక్తులు వస్తారు. పక్కనున్నటువంటి ఒరిస్సా నుంచి కూడా భక్తులు వస్తారు. ఎంతమంది భక్తులు వచ్చినా ట్రాఫిక్లో కానీ దర్శనంలో కానీ వారికి కావలసినటువంటి సౌకర్యాల విషయంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, జిల్లా యంత్రాంగం అంతా కూడా తొమ్మిది పది రోజుల నుంచి ఇక్కడే ఉండి స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. భక్తులందరికీ ఒకటే కోరుతున్నాను, అందరూ వచ్చి కొత్తమ్మ తల్లిని దర్శించుకొని అమ్మ తల్లి ఆశీర్వాదం పొందాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. అదేవిధంగా కోటబొమ్మాలి కోటబొమ్మాలి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా రేపు నాలుగు గంటలకి కోటబొమ్మాలి మార్కెట్ యార్డ్ దగ్గరికి తరలి రావాలి. రేపు శోభాయాత్ర అంగరంగ వైభవంగా జరుగుతుంది. మీరు శ్రీశైలం గుడి విన్నారు, కనకదుర్గమ్మ గుడి విన్నారు, అన్నవరం గుడి విన్నారు, తిరుపతి తిరుమల దేవస్థానం గుడి విన్నారు. ఆ నమూనాలన్నింటితో కూడా రేపు శోభాయాత్ర జరుగుతుంది. మహిళలందరూ వచ్చి రేపు ఆ శోభాయాత్రలో కూడా పాల్గొని విజయవంతం చేయమని చెప్పి సందర్భంగా కోరుతున్నాను. ఈరోజు ప్రభుత్వమే కాదు, ఈరోజు ఇంకొక విషయం ఏంటంటే ఎంత అంగరంగ వైభవంగా జరగడానికి ప్రతి ఒక్కరూ ఆర్థిక సహాయాన్ని కూడా ఇస్తున్నారు. మిల్లర్స్ అసోసియేషన్ కానీ, గ్రానైట్ అసోసియేషన్ కానీ, ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టినా ఇంకా వాళ్ళ సాయం కూడా అందిస్తున్నారు. కాబట్టే ఈరోజు ఇంత రంగ వైభవంగా జరుగుతుంది. అందరి మీద, ముఖ్యంగా ఈ నియోజకవర్గ ప్రజల మీద, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల మీద కొత్తమ్మ తల్లి నిండు ఆశీస్సులు ఇచ్చి రైతులు, ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో ఉండే విధంగా ఆశీర్వదించమని అమ్మ తల్లిని కోరుతూ ఇంతవరకు ఇన్ని పండుగలు జరుపుకున్నాం. ఈసారి పండుగ.